హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఏం చేస్తున్నారు? బాగా వర్షాలు పడుతున్నాయి కదా, ఆంధ్ర తెలంగాణ అంతా వర్షాలు దుమ్ము రేపేస్తుంది. ఇక్కడైతే నేను వర్షానికి మొలకలు కోతులన్నీ తుంపి పడేసిన మొలకలన్నీ తీసి మళ్ళీ రీపోర్టింగ్ చేస్తున్నాను. మంచి రేటు పెట్టి తీసుకొచ్చినటువంటి తీగ మొక్కలండి ఇవన్నీ కూడా. అన్నీ తుంచి పడేస్తున్నాయి వర్షానికి. ఆ ఇగుర్లన్నీ తినేసి కొమ్మలు, ముదురు కొమ్మలన్నీ అలాగ పడేసి వెళ్ళిపోతున్నాయి. అందుకని అవన్నీ వేస్ట్ కానివ్వకుండా రీపోర్టింగ్ చేస్తున్న, వర్షానికి వచ్చేస్తాయిలే అని ఒక ధైర్యము. మీరేమంటారు ఫ్రెండ్స్? ఇక్కడైతే వర్షానికి నేను దొండకాయ ఫ్రై, మినుములు పచ్చడి ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. సూపర్ కాంబినేషన్గా ఉంటుంది ఫ్రెండ్స్. పచ్చళ్ళు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు కదా. నేనైతే ఈ మినుములు పచ్చడి చాలా రోజులైంది ట్రై చేసి, రోజులేంటి 2 ఏండ్లు అయిపోయినట్టుంది. ఇక్కడైతే దొండకాయ ఫ్రై తిరగమూత పెట్టేసి ఫ్రై చేస్తూ పచ్చడికి వేపుకుందాం అనుకుంటున్నాను. అందుకనే దొండకాయ పప్పు ఫ్రైకి పప్పులు వేసాను. కొద్దిగా జీలకర్ర, ఆవాలు కొన్ని గింజలు వేసాను. ఆవాలు అనేవి ఇంపార్టెంట్ ఏం కాదు అని నా ఉద్దేశము. కొన్ని ఫ్రైల్లోకి ఆవాలు వేస్తాను, అన్నిటికీ వేయను ఫ్రెండ్స్. ఇదిగోండి దొండకాయ ఫ్రైకి ప్రిపేర్ చేస్తున్నాను. ఇవి మా ఆడపడుచు వాళ్ళ ఊరు నుండి తీసుకొచ్చారండి మా వారు. సారే ఇవ్వడానికి వెళ్ళారు కదా, అక్కడ మా చిన్నాడపడుచు వాళ్ళు దొండ తీగలు వేశారు. ఆ అమ్మాయి మొక్క ఎలా వేసినా సరే అలాగ వచ్చేస్తాయి మొక్కలు, మంచిగా పెరుగుతాయి, మంచి ఫలాలను కూడా ఇస్తూ ఉంటాయి. దొండకాయలు అయితే విరగ కాసాయి ఫ్రెండ్స్. అవి పంపించింది అమ్మాయి, నేను ఫ్రై చేస్తున్నాను. అమ్మాయి అంటున్నాను ఏమనుకోకండి, నాకంటే ఒక 2 ఏండ్లు అలా చిన్న ఉండొచ్చేమో, కానీ ఇద్దరం ఫ్రెండ్లీగా ఉంటాము. నా మ్యారేజ్ ఏజ్కి నాకు 18 ఇయర్స్ 19 ఇయర్స్ ఉండేదని చెప్పాను కదా. అప్పటి నుంచి నాకంటే చిన్నగా చూడడం, ఫ్రెండ్లీగా ఉండడం అలవాటైపోయింది. ఇంకా అదే రొటీన్ మైండ్లో నుంచి అది పోవట్లేదు. తనకు ముగ్గురు పిల్లలు, నాకు ఇద్దరు పిల్లలు, వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయినాయి. అయినా సరే ఆ ఫీలింగ్స్ అయితే చిన్నప్పుడు తెలిసి తెలియని జ్ఞానం కదా, మ్యారేజ్ అయ్యే వయసులో అలా ప్రింట్ అయిపోయింది. నేను ఫ్రెండ్లీగానే ట్రీట్ చేస్తా ఇప్పటికి కూడా. ఎక్కడైతే దొండకాయకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసి మూత పెట్టేశాను ఫ్రెండ్స్. దొండకాయకి బెండకాయకి మూత పెట్టకూడదు అనేవాళ్ళు మా అమ్మ. ఎందుకంటే అందులో జిగురు పోవాలి, తడి తొందరగా పీల్చేయాలి అంటే అలాగ చెయ్యాలి అని చెప్పేవాళ్ళు. మీరేమంటారు ఫ్రెండ్స్? నేనైతే కొంచెం పచ్చిగా ఉన్నాయి, మనకు మార్కెట్లో దొరికేవి మందులతో తయారవుతాయి కదా ఫ్రెండ్స్, అది త్వరగా వాడిపోతుంది. కానీ మన ఇంట్లో స్వతసిద్ధంగా ఇంటి ఎరువులతో పండిన కూరగాయలు అవైతే కొంచెం తడి ఎక్కువగా ఉంటాయి, కచ్చా పచ్చగా అన్నట్టు అనిపిస్తాయి. ఇవైతే వాడినట్టుగా దొరుకుతాయి మనకు మార్కెట్లో. కోసి వాళ్ళు మార్కెట్లోకి పంపి మనం వెళ్ళి కొనుక్కొని వచ్చేటప్పటికి అది ఇంటి కూరగాయలకి బయట కూరగాయలకి తేడా అని నా అభిప్రాయం. మీరేమంటారు? నేను అన్ని క్వశ్చన్లే వేస్తున్నాను, సారీ. అంటే నా అభిప్రాయాలు మీకు చెప్తున్నాను. ఇక్కడైతే కాలికి ఫ్రాక్చర్, అదేనండి బాబు, టపాకాయలు పేల్చుకున్నా చిచ్చుబుడ్డి కాలిపైన పడిందని చెప్పాను కదా, అందుకని శారీ కట్టుకోకుండా నైటీ వేసుకున్నాను. తప్పే ఇలా వీడియో తీయడము, కానీ టైం చాలేదు. మార్నింగ్ లైవ్ అయిపోగానే ఇలాగ వంట చేయడానికి వచ్చేసాను. నిన్న ఈ వ్లాగ్ చేసినప్పటికీ కొంచెం లేట్ అయింది, లైవ్ పెట్టడమే లేటుగా పెట్టాను. అందుకని అలాగా స్కిప్ చేసేసి నేను కనబడకుండా మీకు వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. అండ్ పిల్లలు నచ్చినట్లయితే తప్పకుండా అమ్మ మాటలు, అమ్మ చేసే వంటలు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, ఎండుమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోవాలి, అలాగే చింతపండు కూడా కొంచెం ఎక్కువే నానబెట్టుకోవాలి. ఇది పులుపుని పీలుస్తుంది, చప్పగా ఉంటుంది మినప్పప్పు అని నా అభిప్రాయము. కొంచెం అదిగోండి పులుపు అది వేసుకున్నాను. ఎండుమిర్చి మామూలు మీద కొన్ని ఎక్కువే వేసుకోవాలి, పులుపు కారం ఎక్కువ ఉంటే బ్యాలెన్స్ టేస్ట్గా వస్తుంది పచ్చడి. అందులో కొద్దిగా జీలకర్ర, ధనియాలు నిండుకున్నాయని ధనియాలన్నీ పొడి చేసి పెట్టాను ఫ్రెండ్స్. అవి ఆ పొడినే వేపి పెట్టాను కాబట్టి అది లాస్ట్లో పప్పుతో పాటు వేసి వేపి మిక్సీ పట్టేశాను. టేస్ట్ బాగానే వచ్చింది. పొడి అంగడి పొడి కాదు కదా, మనం ఇంట్లో తయారు చేసుకున్నటువంటి ధనియాల పొడి, ఏం కాదులే అని వేశాను, కానీ సెట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఎండుమిర్చి వేగిన తర్వాత అందులోనే జీలకర్ర వేశాను. అయితే నేను పెరిగిన ఒక పెద్ద అన్నయ్య దగ్గర నేను పెరిగాను. ఆ అన్నయ్య ఇలాంటి పచ్చళ్ళు చేసినప్పుడు ఒక్కొక్కసారి అందులో నీళ్లు వంపేసేవాళ్ళు. పచ్చడి పప్పు అంతా వేగిన తర్వాత అందులో కొద్దిగా నీళ్ళు వంపేసి అందులోనే చింతపండు వేసేసేవాళ్ళు. అన్నయ్య నాకు నేర్పించిన వంటల్లో అమ్మ తర్వాత అన్నయ్య చేసే వంటల్లో అమ్మ, అక్క, అన్నయ్య దగ్గర కొన్ని వంటలు నేర్చుకున్నాను. అన్నయ్య నేర్పించడం తక్కువే ఈ పనులు, ఎందుకంటే అన్నయ్య డ్యూటీకి వెళ్ళిపోయేవాళ్ళు. స్కూల్ లేనప్పుడేమో నేను చేసేదాన్ని తెలిసి తెలియని వంటలు. స్కూల్ అన్నయ్యకి డ్యూటీ లేనప్పుడు అన్నయ్య చేసేవాళ్ళు, నేను చేస్తాలేమ్మా నువ్వు స్కూల్కి వెళ్ళు అనేవాళ్ళు. అలాగ చేసేవాళ్ళు. అన్నయ్య అందరికంటే పెద్ద, నేను అందరికంటే చిన్న, ఇద్దరము ఒకే దగ్గర ఉండేవాళ్ళము. అలాగా నా బాధలు అన్నయ్య గుర్తించేవారు, అన్నయ్య సమస్యలు నాతో పంచుకునేవారు చిన్నప్పటి నుంచి. అలాగా ఒకరంటే ఒకరము బాగా దగ్గరగా ఉండేవాళ్ళము, వయసు తేడాతో సంబంధం లేకుండా. అన్నీ వేపుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకోవడం. కొంచెం పలుకులు పలుకులుగా ఉండాలి పచ్చడి. చూడండి, వేడి వేడి రైసు, మినుములు పచ్చడి, అలాగే దొండకాయ ఫ్రై. ఫ్రెండ్స్, నచ్చినట్లయితే తప్పకుండా like, share, subscribe please friends. ఒక